రెండుసార్లు మున్సిపల్ చైర్పర్సన్గా, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా అందరితో స్నేహంగా మెలిగి పట్టణాభివృద్ధికి నిస్వార్థంగా పార్టీలకు అతీతంగా సేవలందించిన గొప్ప నాయకురాలు దేవరపల్లి రాజేశ్వరి అని రాజకీయ ప్రముఖులు కొనియాడారు. పిఠాపురం మున్సిపల్ తొలి మహిళా చైర్పర్సన్ దివంగత దేవరపల్లి రాజరాజేశ్వరి 16వ వర్ధంతి కార్యక్రమాన్ని పిఠాపురంలో ఆమె సోదరుడు పీసీసీ సభ్యులు మేడిది శ్రీనివాస్ ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ పిఠాపురం ఇన్ఛార్జ్ పీఎస్సీ సభ్యురాలు Vanga Geetha Viswanath, YSRCP state executive council సభ్యులు గండేపల్లి బాబీ, కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందరావు, జనసేన పార్టీ నాయకులు, ఇతర ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక రాజా రామ్మోహన్ రాయ్ మున్సిపల్ పార్కులో ఉన్న దేవరపల్లి రాజేశ్వరి విగ్రహానికి వారంతా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజేశ్వరికి జోహార్లు పలికారు. అనంతరం గండేపల్లి బాబీ, వంగా గీతా విశ్వనాథ్, మాదేపల్లి సత్యానందరావు మీడియాతో మాట్లాడుతూ రాజేశ్వరి చేసిన సేవలను కొనియాడారు.
జోహార్ రాజేశ్వరి, జోహార్ రాజేశ్వరి. జోహార్ రాజేశ్వరి గారు, జోహార్ రాజేశ్వరి గారు.
ఈ 16వ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి వంగా గీతా విశ్వనాథ్ గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్ మాదేపల్లి సత్యానందరావు, ఇతర ప్రముఖులందరూ కూడా ఈరోజు ఇక్కడ ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
శ్రీమతి దేవరపల్లి రాజరాజేశ్వరి గారు 16వ వర్ధంతి సందర్భంగా అందరూ ఇక్కడ కలుసుకోవటం జరిగింది. నేను అర్పించే విధంగా మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు శ్రీను గారిని నేను హృదయపూర్వకంగా, సోదరుడు శ్రీను గారిని, ఎందుకంటే ఆడవాళ్ళు ఆడపడుచు పట్ల అంత అభిమానం చూపిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాజేశ్వరి దేవి గారికి మరొక్కసారి మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున, మా అందరి తరపున ఘనమైన నివాళులను అర్పిస్తున్నాం.
ఈరోజు ఆర్ఆర్ పార్క్ నందు శ్రీమతి దేవరపల్లి రాజేశ్వరి గారి 16వ వర్ధంతి కార్యక్రమం జరుపుకోవడం చాలా మంచి సాంప్రదాయంగా ఇది మా సోదరులు పిసిసి కాంగ్రెస్ పార్టీ పిసిసి సభ్యులు మేడి శ్రీనివాసరావు గారు గడిచిన 16.